అక్షయ తృతీయ హిందువులకు చాలా ముఖ్యమైన పండుగ. ఈరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈరోజు చేసే పూజలు, దానాలు, స్నానాలు మంచి ఫలితాలను ఇస్తాయని నమ్మకం. అందుకే అక్షయ తృతీయ సందర్భంగా చాలామంది బంగారం, వెండి వంటి విలువైన వస్తువులు కొంటారు, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు, ఇల్లు శుభ్రం చేసుకొని లక్ష్మీదేవిని పూజిస్తారు. పండుగ రోజు ఏ రాశివారు ఎలాంటి వస్తువులు కొనుగోలు చేస్తే సంపద, శ్రేయస్సు పెరుగుతాయో తెలుసుకోండి. మేషరాశి ఎరుపు రంగు బట్టలు కొనుగోలు చేస్తే వారి జీవితంలో అదృష్టం పెరుగుతుంది. పెసరపప్పు, ఎరుపు పగడాలు కొంటే శుభ ఫలితాలు లభిస్తాయి, శక్తి, ధైర్యాన్ని పెంచుతాయి. వృషభ రాశి వారు తృణధాన్యాలు, బియ్యం, వెండి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ఆర్థిక వృద్ధి కలుగుతుంది. మిథునం రాశివారు అక్షయ తృతీయ నాడు పెసరపప్పు కొంటే శుభ ఫలితాలు లభిస్తాయి. పచ్చని బట్టలు, మీరా తులసి మొక్క వంటివి కొని తెచ్చుకుంటే సంపద, శ్రేయస్సు వృద్ధి చెందుతాయి. కర్కాటకం రాశివారు బియ్యం, పాలు, ముత్యాలు, తెల్లటి వస్తువులు కొనుగోలు చేస్తే ఆరోగ్యం, శ్రేయస్సు పెరుగుతుంది. సింహం రాశివారు రాగి కొనుగోలు చేస్తే ఆర్థిక వృద్ధి కలుగుతుంది. మాణిక్యం, ఎరుపు రంగు బట్టలు, పండ్లు, కలపతో చేసిన వస్తువులు కొంటే శుభ ఫలితాలు అందిస్తాయి. రాశివారు పెసరపప్పు కొంటే శుభ ఫలితాలు ఉంటాయి. మనీ ప్లాంట్, యాలకులు, పచ్చ ఏమరల్డ్ కొంటే అదృష్టం పెరుగుతుంది. తులారాశివారు చక్కెర, మిఠాయి, స్ఫటికం, జిర్కోన్, వజ్రాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడం మంచిది. వృశ్చికం రాశివారు బెల్లం, రాగి, ఎర్ర చందనం కొనడం వల్ల సంపద, శ్రేయస్సు సొంతం అవుతాయి. ధనుస్సు రాశివారు అరటిపండ్లు, బియ్యం, పుస్తకాలు, రాగి కొనుగోలు చేస్తే వీరికి మంచి జరుగుతుంది. పసుపు చందనం, కుంకుమ పువ్వు తిలకం కొని తెచ్చుకుంటే శాంతి, సంతోషం లభిస్తాయి. మకరం రాశివారు పండుగకు మినపప్పు, పప్పు, నల్ల బట్టలు కొనుగోలు చేయడం మంచిది. నల్ల దారంతో శక్తి, ధైర్యం పెరుగుతాయి. పుట్టుకతో అదృష్టం వరిస్తుంది. కుంభం రాశివారు నల్ల నువ్వులు కొనుగోలు చేయవచ్చు. ఉక్కు కొన్నవారికి ఆర్థిక వృద్ధి కలుగుతుంది. నీలంతో అదృష్టం వరించే అవకాశాలు ఉన్నాయి. ఆవ నూనెతో శ్రేయస్సు పెరుగుతుంది. మీనరాశి వారు పసుపు, పచ్చి శనగపప్పు లేదా పెసరపప్పు, రాగి వస్తువులు కొనుగోలు చేస్తే ఆరోగ్యం, శ్రేయస్సు పెరుగుతుంది. రుద్రాక్ష, పుష్పరాగం, మామిడి పండ్లు కొనుగోలు చేసిన సంపద పెరుగుతుంది.